యాస్టరిస్క్ అమెరికా మద్యం మార్కెట్లో కన్నాబిస్ కలిపిన పానీయాలు కొత్తగా ప్రవేశిస్తున్నాయి, తక్కువ కేలరీలు మరియు హ్యాంగోవర్లు లేని ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయంగా అందిస్తున్నాయి. యాస్టరిస్క్ ఈ ట్రెండ్ను గమనించిన పెద్ద మద్యం కంపెనీలు క్యాన్ వంటి కన్నాబిస్ పానీయాల కంపెనీలలో భారీగా పెట్టుబడి పెడుతున్నాయి, ఈ వృద్ధి చెందుతున్న రంగం నుండి లాభం పొందాలని ఆశిస్తున్నాయి. యాస్టరిస్క్ ఉదాహరణకు, కాన్స్టెలేషన్ బ్రాండ్స్, ప్రముఖ కన్నాబిస్ ఉత్పత్తిదారు కానోపీ గ్రోత్లో తన వాటాను పదే పదే పెంచుతోంది. యాస్టరిస్క్ కన్నాబిస్ పానీయాల మార్కెట్ మంచి అవకాశాలను చూపిస్తున్నప్పటికీ, ఇది నియంత్రణ అడ్డంకులు, విభిన్న రాష్ట్ర చట్టాలు మరియు కన్నాబిస్తో ముడిపడి ఉన్న సామాజిక కళంకం వంటి సవాళ్లను ఎదుర్కొంటోంది. యాస్టరిస్క్ అయితే, ఆరోగ్యం మరియు ప్రత్యామ్నాయ సామాజిక వినియోగ పద్ధతులపై పెరుగుతున్న వినియోగదారుల ఆసక్తి ఈ రంగానికి గణనీయమైన వృద్ధిని కలిగిస్తుంది.